నమస్కారం. దేశవ్యాప్తంగా హోలీ పండుగని అత్యంత వైభవంగా ఆనంద ఆనందోత్సాహాల మధ్య జరుపుకోవటం జరుగుతోంది.
అవునవును. ఇక్కడ లైన్లోకి వచ్చాడు వీడు.
దేశంలో అన్ని వర్గాల వారు
ఉండు ఒకసారి నేను మాట్లాడుతాను, జీవీఎల్ మాట్లాడుతున్నాను.
ఎటువంటి క్లాస్ విభేదం లేకుండా, వర్గ విభేదం లేకుండా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పెద్ద చిన్న అన్న వ్యత్యాసం లేకుండా అందరూ జరుపుకునేటువంటి ఏమాత్రం ఖర్చు లేని పండుగ హోలీ పండుగ.
జీవీఎల్ మాట్లాడుతున్నాను.
చాలా మన రాష్ట్రంలో కొద్దిగా హోలీ పండుగని ఇంకా పెద్ద స్థాయిలో జరుపుకోవటం లేదు. దానికి అదేదో ఇతర ప్రాంతాలకు చెందిన పండుగని కొంతమంది అనుకునేటువంటి పరిస్థితి ఉంది. కానీ నిజం చెప్పాలంటే నేను ఢిల్లీలో ఉన్న అనేక సంవత్సరాల్లో గమనించింది ఏంటంటే, అత్యంత ఆనందాన్ని ఇచ్చే పండుగల్లో హోలీ పండుగ ఒక ప్రధానమైన పండుగ. శీతాకాలం నుంచి వసంతకాలంకి కాలం మారేటువంటి సమయంలో అందరూ అన్ని వర్గాల వారు జరుపుకునేటువంటి ఆనంద ఆనందకరమైన పండుగ. సో కాబట్టి ఇక్కడ కూడా ఈ ప్రాంతంలో కూడా నేనైతే చూశాను, చిన్నపిల్లలైతే సంవత్సరం మొత్తం వారు అన్ని పండుగల్లో ఎంత ఎంజాయ్ చేస్తారో ఒక్క హోలీ పండుగ నాడే అంత ఎంజాయ్ చేస్తారు. సో కాబట్టి ఎటువంటి భేషజం లేకుండా మరి తెలుగు రాష్ట్రాల వారు, ముఖ్యంగా హైదరాబాద్లో కొంతమేర జరుగుతుంది, కానీ అందరూ జరుపుకోవాల్సిన పండుగ ఇది. హిందువుల పండుగగానే ప్రారంభమైంది, కానీ అన్ని మతాల వారు కూడా దీన్ని జరుపుకుంటున్న పరిస్థితి. సో తప్పనిసరిగా హోలీ పండుగ మరి అందరూ వైభవంగా రానున్న సంవత్సరాల్లో జరుపుకోవాలని, ఈ వసంతకాలం, రానున్న వసంతకాలం అందరికీ కూడా మరి ఆనందాన్ని తీసుకురావాలని, అటు కేంద్రంలో నరేంద్ర మోదీ గారి ప్రభుత్వంలో ప్రపంచవ్యాప్తంగా మోదీ గారి పరిపాలనపై ప్రశంసలు వెల్లువెత్తున్న సమయంలో దేశవ్యాప్తంగా నరేంద్ర మోదీ గారి మరి మూడవ పర్యాయం పరిపాలనలో భారతదేశం ముందు అనేక ముందడుగులు వేయటంలో, అలాగే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ప్రారంభమైన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూడా అభివృద్ధి అభివృద్ధి రంగంలో ముందుకు దూసుకు వెళ్ళటం, దానికి విశేషమైనటువంటి కేంద్ర ప్రభుత్వ సహకారం లభించటం, ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వచ్చాయన్న దానికి శుభసూచకం. సో ఖచ్చితంగా రానున్న నాలుగు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ మరి విశేషమైనటువంటి అభివృద్ధిని సాధించి మరి విభజన తర్వాత రాష్ట్ర ప్రజలైతే మేము కోల్పోయాం అనుకున్నారో అటువంటి ఆలోచన నుంచి ముందుకి అభివృద్ధి పథంలో దూసుకుపోయే విధంగా రానున్న నాలుగు సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర సహకారాల ప్రభుత్వాల సమన్వయంతో అది సాధ్యమవుతుందని అవుతోందని తెలియజేస్తూ నమస్కారం. జై హింద్, భారత్ మాతాకి జై. ఈరోజు విజయవాడలోని మా ఇంటి వద్ద హోలీ పండుగ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇది గత నాలుగు సంవత్సరాలుగా నేను విజయవాడలో కానీ వైజాగ్లో కానీ ఎక్కడ ఉంటే అక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అనేటువంటి నరేంద్ర మోదీ గారి ఆలోచన ఏదైతే ఉన్నదో, ఒకే భారతం మరి శ్రేష్టమైనటువంటి భారతదేశం, ఒక ప్రాంతంలోని విశేషతల్ని మరి సామా ఒక సామాజిక నేపథ్యాన్ని ఇతర రాష్ట్రాలకు కూడా పరిచయం చేయటం ఒక ఎత్తు అయితే, ఈ హోలీ పండుగను కూడా ఇక్కడ అదే స్థాయిలో ఉత్తర భారతదేశంలో ఏ రకంగా జరుపుకుంటారో అలాగే ఇక్కడ జరపాలన్న ఉద్దేశంతో ఈ నాలుగు సంవత్సరాలుగా నేను నిర్వహించడం జరుగుతోంది. ఈరోజు కార్యక్రమానికి మా మా ఇంటి వద్ద ఈ కార్యక్రమానికి నగరంలో పర్యటిస్తున్నటువంటి కేంద్ర న్యాయశాఖ మంత్రి శ్రీ అర్జున్ రామ్ మేఘ్వాల్ గారు వారు రావటం ముఖ్య అతిథిగా రావటం జరిగింది. అలాగే మా రాష్ట్ర అధ్యక్షురాలు రాజమండ్రి ఎంపీ శ్రీమతి పురంధేశ్వరి గారు కూడా ఈ కార్యక్రమానికి అతిథిగా ముఖ్య అతిథిగా హాజరవటం జరిగింది. ఇందులో ఇది ఇది పూర్తిగా పండుగ నిర్వహణ తప్పితే ఇక్కడ రాజకీయ అంశాలు ఏవి పెద్దగా మేము చర్చ చేయలేదు. సాధారణంగా మా కేంద్ర నాయకులు ఇక్కడికి వచ్చినప్పుడు రాష్ట్ర స్థితిగతుల గురించి చర్చిస్తారు. వారికి సంబంధించినటువంటి శాఖలకు సంబంధించి కొన్ని విషయాల్ని మరి మా మా ఆలోచనలను కూడా వారితో పంచుకోవటం జరిగింది. అంతకు మించి పెద్దగా ఇక్కడ రాజకీయాలు ఏమీ చర్చించలేదు. సో మరొక సందర్భంలో రాజకీయ అంశాలపై మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తాను. సో ఈ రోజు మాత్రం కేవలం హోలీ పండుగ జరుపుకోవటానికే మిమ్మల్ని అందరినీ ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. మీ అందరికీ, ప్రేక్షకులందరికీ హృదయపూర్వక హోలీ శుభాకాంక్షలు.
కర్నూలు కర్నూలు హైకోర్టు.